మ్యారేజ్ కి సంబంధించి స్పెషల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇందులో చూడండి, ఇందులో మీకు 20, 30 చాలా డిజైన్స్ ఉన్నాయండి. మొత్తం కూడా మ్యారేజ్ స్టిక్కర్స్ లో అడ్డు తెరలు కూడా ఉంటది మొత్తము. బాసింగల్ అండి. ఇందులో సీజెడ్ ఐటమ్స్ అన్నమాట.
పెళ్లి స్టిక్కర్ 15-20 రూపీస్ అట్లాంటి పడతాయి.
మగ్గం వర్క్ హిప్ బెల్ట్స్. ఇందులో మీకు పిల్లలదైతే 60 రూపీస్, పెద్దవాళ్ళదైతే 70, 80 rupees, 90 rupees, 100 rupees, 110 rupees, 150 rupees లో డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయి. బ్యాండ్స్ అండి. ఇందులో మీకు 15 రూపీస్, 20 రూపీస్. డిజైన్స్ చూసారా?
రంజాన్ స్పెషల్ ఐటమ్ చూడండి,
కోమ్స్ వచ్చేసరికి జస్ట్ 2 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది అండి. రూపాయిన్నర నుంచి స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా మీకు 5 రూపీస్ అమ్మే item.
5 rupees, 6 rupees crystal item.
Okay,
ఈ మినిమం 25 రూపీస్, 30 రూపీస్ పడతాయి. 2 rupees, 3 rupees, 4 rupees, 5 rupees.
Polish లో తక్కువలో తక్కువ రేటు స్టార్టింగ్ రేట్ వచ్చేసరికి మీకైతే పడుతుంది.
5 రూపాయలు ఆటన, ఓన్లీ 2 రూపాయలు ఆటన పడతాయి. తర్వాత చూడండి మొత్తం ఈ పారాణి ఉంది, రంగోలి ఓన్లీ 5 రూపీస్ పడితే 10 రూపీస్ సేల్ చేయండి. మా ఇక్కడ బటర్ఫ్లై అంతా full variety 5 rupees, 6 rupees, 10 rupees ఉంది.
మంచి క్వాలిటీ అండి. చూడండి, ఏం కాదు, చాలా మంచి premium quality. Black beads item అండి. ఇందులో తక్కువలో తక్కువ రేట్ 15 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇవి కూడా మీకు గ్యారంటీ కమ్మలు అనమాట. 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే మ్యారేజ్ సీజన్, రంజాన్ సీజన్ కి స్పెషల్ కలెక్షన్స్ అన్నమాట. ఇందులో మీకు 150 నుంచి స్టార్ట్ అవుతుంది.